సాయి కుమార్ గౌడ్ రోడ్డు ప్రమాదంలో ఆకస్మికంగా మృతితో వారి కుటుంబంలో తీవ్ర విషాదం నెలకొంది. అయితే ముందుగా తీసుకున్న టాటా ఏఐఏ టర్మ్ ఇన్సూరెన్స్ పాలసీ ద్వారా కుటుంబానికి ఆర్థికంగా భారీ భద్రత లభించింది. సాయి కుమార్ గౌడ్ జనవరి 17, 2025 టాటా ఏఐఏ అడ్వైజర్ అయినటువంటి గజ్వేల్కు చెందిన షేర్పల్లి ఆంజనేయుల ద్వారా వార్షిక ప్రీమియం 1,25,127 చెల్లించి టర్మ్ పాలసీ తీసుకున్నాడు. మార్చి 9న 2025న జరిగిన రోడ్డు ప్రమాదంలో ఆయన ప్రాణాలు కోల్పోయారు. ఆయన నామినీగా ఉన్న అంకంగారి ప్రసన్న ఏప్రిల్ 8న క్లెయిమ్ ప్రక్రియ ప్రారంభించారు. అవసరమైన డాక్యుమెంట్లు సమర్పించిన అనంతరం మే 19న 2025న క్లెయిమ్ మొత్తం 1 కోటి 90 లక్షలు వారి ఖాతాలో జమ చేయబడింది. పాలసీ తీసుకున్న 3 నెలల్లోనే అనుకోని ప్రమాదంలో మరణించినప్పటికీ 1 కోటి 90 లక్షల ఇన్సూరెన్స్ డబ్బులను నామినీ అయినటువంటి అంకంగారి ప్రసన్న అకౌంట్లో జమ చేయడం జరిగిందని, టర్మ్ బీమా విషయంలో ఎటువంటి అపోహలను తొలగించడానికి తాము రెడీగా ఉన్నామని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్రాంచ్ ఎంప్లాయీస్ ఆదర్శ్ కుమార్, వీరస్వామి, చంద్రశేఖర్, శ్రీకాంత్, లీడర్స్ రాయపోలు ప్రసాద్, దూలం రమేష్, గూడెలి రాజు, అడ్వైజర్లు షేర్పల్లి ఆంజనేయులు, విద్యాసాగర్, వెన్నెల స్వామి పాల్గొన్నారు. టర్మ్ పాలసీ గురించి అవగాహన పెంచేలా ఈ ఉదాహరణ నిలుస్తుందని వారు అభిప్రాయపడ్డారు.
ఈరోజు సాయి కుమార్ అన్న గారు లేని రోజును మనం ఎలాగో తీసుకురాలేము. కానీ సాయి కుమార్ అన్న గారు జనవరి 13th రోజు మన దగ్గర పాలసీ తీసుకున్నారు. అనుకోకుండా మార్చ్ 15th రోజు ఎక్స్పైర్ అయ్యారు. 1.5 మంత్లో ఎక్స్పైర్ అవ్వడంతో తన ఫ్యామిలీకి నేను టాటా ఏఐఏ లైఫ్ ఇన్సూరెన్స్ నుండి పరమరక్ష పాలసీ ఇవ్వడం జరిగింది. దానివల్ల తన ఫ్యామిలీకి 1 crore 90 lakhs coverage ఇవ్వడం జరిగింది. ఈరోజు తన ఫ్యామిలీకి తన లేని లోటు ఎలాగో ఎవరు ఇవ్వలేము కాబట్టి తన ఫ్యామిలీకి ఈరోజు 1,90,000, 1 crore 90 lakhs term insurance claim చేయడం జరిగింది. వాళ్ళ పిల్లల భవిష్యత్తుకు, తన ఫ్యామిలీకి ఎంతగానో ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. టాటా AIA the best policy.
నా పేరు రామకృష్ణారెడ్డి, టాటా ఏఐఏ లైఫ్ ఇన్సూరెన్స్ బ్రాంచ్ మేనేజర్ని. రీసెంట్గా జనవరిలో సాయి కుమార్ గౌడ్ అనే వ్యక్తి మన దగ్గర టర్మ్ పాలసీ తీసుకోవడం జరిగిందండి 1 క్రోర్కి. సో తను అన్ఫార్చునేట్లీ అనుకోకుండా 1.5 మంత్లోనే యాక్సిడెంటల్ ద్వారా రిస్క్ జరిగిందండి తనకి. సో మనం 1.5 మంత్లో రిస్క్ జరిగినా కూడాను వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి మనల్ని అప్రోచ్ అయ్యి క్లెయిమ్ ప్రాసెస్ స్టార్ట్ చేసిన తర్వాత విత్ ఇన్ the 1 month లోపల 1 క్రోర్ కవరేజ్తో పాటు తను తీసుకున్న అడిషనల్ రైడర్ 90 ల్యాక్స్ బెనిఫిట్, అంటే టోటల్ ఓవరాల్గా 1 క్రోర్ 90 ల్యాక్స్ అనేది మన నామినీ అయిన తన వైఫ్కి ఈరోజు మనం చెక్ ఇవ్వడం జరిగిందండి. సో అంటే నేను దీని ఈ సందర్భంలో అందరికీ చెప్పేది ఒకటి ఏంటంటే, importance of term insurance. Term insurance అంటే, ఇన్సూరెన్స్ అనగానే అందరికీ ఒక సేవింగ్ అనే ఫీలింగ్లో లేకపోతే ట్యాక్స్ సేవింగ్ పర్పస్లో మాత్రమే చూస్తున్నారు. బట్ ఏంటంటే, తను ఇప్పుడు సాయి కుమార్ గౌడ్ అనే పర్సన్ 35 years old, just 35 years old అండి. అండ్ అనుకోకుండా జరిగిన ప్రమాదం వల్ల నెక్స్ట్ వాళ్ళ ఫ్యామిలీ ఫ్యూచర్ ఏంటి? ఆయనకి ఇద్దరు పిల్లలు, చిన్న పిల్లలు, ట్విన్స్ అండి. వాళ్ళ ఫ్యూచర్ బెనిఫిట్స్ ఎట్లా, నీడ్ అనేది అది ఎలా ఫుల్ఫిల్ అవ్వాలి? సో తను ఇప్పుడు టర్మ్ పాలసీ ద్వారా 1 క్రోర్ 9 ల్యాక్స్ ద్వారా దానికి వాళ్ళ పిల్లల ఫ్యూచర్కు అది యూజ్ అవుతుంది. సో ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ అనగానే టర్మ్ ఇన్సూరెన్స్ అంటే చాలామందికి తెలియదండి. ఇది టర్మ్ ఇన్సూరెన్స్ అవేర్నెస్ కోసం నేను చెప్పాలనుకుంటున్నానండి. ఇన్సూరెన్స్ అంటే టర్మ్ ఇన్సూరెన్స్ అండి. టర్మ్ ఇన్సూరెన్స్ మీన్స్ టాటా అండి. ఈ కార్యక్రమంలో సహకరించిన వాళ్ళందరికీ, మా ఆఫీస్ లో ఉన్న సిబ్బంది అందరికీ కూడా నేను కృతజ్ఞతలు చెప్తున్నానండి. వాళ్ళ ఫ్యామిలీకి మేము ఈ సందర్భంగా ఫ్యూచర్లో ఎనీ సపోర్ట్ కావాలన్నా కూడా మేము అందించడానికి రెడీగా ఉన్నామండి. మా ఆఫీస్లో ఆపర్చునిటీ కూడా వాళ్ళ వైఫ్కి ఆఫర్ చేయడం జరిగిందండి. సో thank you అండి. సపోర్ట్ చేసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు.